ఈ స్టార్టర్ పేరు ఏంటంటే slice chicken lemon pepper sauce.
వద్దు,
Starter పేరు పెద్దగా ఉంటుంది కానీ స్టార్టర్ చిన్నగానే ఉంది.
స్టార్టర్ పెద్దగా ఉంటుంది, అప్పడం కూడా చాలా పెద్దగా ఇస్తున్నారు.
ఈ అప్పడాల కాన్సెప్ట్ ఏంటండి బాబు, ప్రతి చైనీస్ స్టార్టర్కి అప్పడాలు ఇస్తున్నారు, నూడిల్స్తో తయారు చేసిన అప్పడాలు ఇవి.
ఇక్కడ అప్పుడే కాన్సెప్ట్ నిజంగా. చాలే చాలు చాలు.
ప్రజెంటేషన్ బాగుంది.
ఈ అప్పడం ఈసారికి ఇంకేసి వెళ్ళిపోద్దాం.
నా అప్పడం ఇంకా ఇక్కడే ఉంది, వద్దు ఇదిగోండి మా అప్పడం ఇందాక నుంచి ఇక్కడే ఉంది. మేడం అందంగా ఉంటారు కాబట్టి అప్పడం కూడా ఇందాక పువ్వు వేశారు, ఇప్పుడు ఏరే.
వద్దు వద్దు, ఆల్రెడీ ఇందక్కడ తెలియదు.
ఇప్పుడు ఈసారి నేను అందంగా ఉన్నాను నాకు ఇచ్చారు, ఇందాక మీరు ఇప్పుడు మీరు మారిపోయారా ఇందాక ఇప్పటికి ఏమన్నా?
అవును లేదు, అంటే ఎవరు వే ఆఫ్ the beauty వాళ్ళకి ఉంటది కదా, సో
అంటే నా బ్యూటీ ఇదా?
జీడిపప్పు
ఈ స్టార్టర్ పేరు పెద్దగా ఉంది కానీ స్టార్టర్ బాగుంది.
టేస్ట్ చేసారా?
పర్లేదు. అంటే లైక్ ఇంకా చైనీస్ స్టార్టర్స్ అంటే ఇంకా
గీతో చేశారు.
గీ
నిమ్మకాయ ఫ్లేవర్ ఇప్పుడు తగులుతుంది.
ఇది గీ వల్ల దేనివల్ల కానీ స్పైస్ అంత లేకుండా టేస్ట్ మిడ్లో బాగుంది.
స్టార్టర్ చాలా బాగుంది.
బాగుంది.
మీకు ఇది ఇక్కడ ఇప్పటి వరకు మనం ట్రై చేసిన స్టార్టర్స్ అన్ని కూడా చాలా మెత్తగా మెల్ట్ అయిపోతూ ఉన్నాయి. అది కొంచెం ఏదైనా ఫ్రెష్ మీట్ ఉంటేనే అది అవుతుంది.
మీట్ ఫ్రెష్గా ఉంది. ఫైనల్ ఏంటంటే మీట్ ఫ్రెష్గా ఉంటేనే అలా అవుతుంది.
ఇందాక రొయ్యలు కానీ
ఫ్రోజన్ ఉన్నా లేదంటే నిన్న మొన్న వాడుతూ ఉంటారు కదా అట్లాంటివి అయినా ఉన్నాయి, ఫ్రెష్గా ఉంది మీట్.
గట్టిగా అయిపోతాయి. ఇదేంటంటే మనం బేసిక్గా స్టార్టర్స్ పైన నిమ్మకాయ పిండుకుంటాం కదా, వాళ్ళు అది కష్టం అని అనుకుని వాళ్ళే పిండేసి తీసుకొచ్చారు.
మన కష్టం అలా పిండేశారు అంటారా?
దానికి అందుకని పేరు మార్చారనమాట.
అయినా స్టార్టర్ పేరులో ఉంది కదా, slice chicken lemon pepper sauce అని.
అంటే దీంట్లో ఏమేమి యూజ్ చేశాడో అన్ని పేర్లు పెట్టేశాడు, మనం అడగక్కర్ లేకుండా.
Lemon Pepper chicken కూడా నీట్గా పెద్ద పీసెస్ కింద కట్ చేయడు.
Brilliant boy. కాకపోతే మనకు చైనీస్ అనేవి తక్కువ ఉంటాయి కాబట్టి స్పైసీనెస్ తక్కువ ఉన్నాయి.
ఏమైనా
మన సైడ్ తిన్నట్టు స్పైస్ బయట తినరు.
మీరు ఎన్నన్నా అనండి కానీ ఎన్ని స్టార్టర్స్ అన్నా నాకు ఇంకా ఆ అమలాపురం అల్లం కోడి వేపుడు ఉంది చూడండి, అదే నోట్లో తిరుగుతుంది. దాని తర్వాత ఆ చైనీస్ ఫిష్ చిప్స్ తిన్నాం చూడండి,
ఫిష్
ఫిష్ బాగుంది,
fish and chips,
and chips అది చాలా బాగుంది.
ఫిష్ అండ్ చిప్స్.
అది కూడా చాలా బాగుంది.
రాజమండ్రి రొయ్యలు ఇప్పుడు ఏం చేస్తుంది పాప, ఎంత బాగున్నాయి రొయ్యలు అసలు.
రాజు బాగున్నాయి ఏంటంటే లైక్ మాలా మీకు నచ్చింది, నాకు స్పైస్ లవర్ కాబట్టి నేను ఎక్కువ స్పైస్ తింటాను.
మన సైడ్ ఏంటంటే.
నాకు 4/5 ఇస్తాను నేను రేటింగ్ దానికి. ఆ స్పైస్ అనేది ఒకటి తగ్గింది అంతే.